నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇలా చేస్తే భారీ జరిమానా తప్పదని చెప్పేసి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. కువైట్లో ప్రజా పరిశుభ్రత, పర్యావరణ పరిరక్షణ కోసం చర్యలు చేపట్టిన పర్యావరణ ప్రజా అథారిటీ కీలక ప్రకటన చేసింది. కువైట్లోని బహిరంగ ప్రదేశాలలో ఆహార వ్యర్థాలు వేయడం, అలాగే పిల్లులు, కుక్కలు లేదా పక్షులకు ఆహారం పెట్టడానికైనా సరే కానీ చట్ట ప్రకారం పూర్తిగా నిషేధించబడిందని చెప్పేసి పర్యావరణ అథారిటీ ప్రజలను హెచ్చరించింది. ఇలా చేయడం 2014 నాటి పర్యావరణ పరిరక్షణ చట్టం నెంబర్ 42 మరియు 2015లో సవరించబడిన చట్టం నెంబర్ 99ని ఉల్లంఘించడమేనని చెప్పేసి అథారిటీ స్పష్టం చేసింది. ఈ చట్టంలోని ఆర్టికల్ 33 ప్రకారం ఆహార వ్యర్థాలను కేటాయించిన డబ్బాలు లేదా ప్రదేశాలలో మాత్రమే పారవేయాలి. ఈ నిబంధనను ఉల్లంఘించిన వారికి 500 దినార్ల వరకు జరిమానా విధించబడుతుంది. బహిరంగ ప్రదేశాలలో జంతువులకు ఆహారం పెడుతూ ఉన్న వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయిన నేపథ్యంలో అథారిటీ ఈ యొక్క ప్రకటన విడుదల చేసింది. ప్రజలు చట్టాన్ని పాటించాలి అని చెప్పేసి అథారిటీ కోరింది. అలాగే వ్యర్థాలను సరైన పద్ధతిలో పారవేయడం వల్ల ప్రజా ఆరోగ్యం, పర్యావరణ పరిరక్షణ మరియు సమాజ పరిశుభ్రతకు ఎంతగానో దోహదపడుతుందని చెప్పి పేర్కొంది. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లోని వీధుల్లో ఇజ్వాళ్ళు ఉంటాయి కదా, అక్కడ ఆహారం కానీ లేకపోతే ఇతర వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో అక్కడ పారవేస్తూ ఉంటే కుక్కలు కానీ పిల్లులు కానీ వస్తూ తింటూ ఉంటాయి. అలా చేస్తే కానీ 500 దినార్ల జరిమానా విధిస్తామని చెప్పారు. కాబట్టి కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మహిళలు కానీ డ్రైవర్లు కానీ బయట ఆహారం వేయద్దన్న చెత్తను అలాగే ఆహార వ్యర్థాలను మీరు ఇజ్వాల్ డబ్బాలోనైతే వేయాల్సి ఉంటుంది. అలాగే చాలామంది మనం చూసుకుంటే పావురాలకు కానీ పక్షులకు కానీ ఆహార ధాన్యాలు అయితే వేస్తూ ఉంటారు. బహిరంగ ప్రదేశాలలో ఎక్కడ పడితే అక్కడ పక్షులకు ఆహారం వేయకూడదని చెప్పేసి ఇది చట్టాన్ని ఉల్లంఘించడమేనని చెప్పేసి పర్యావరణ శాఖ పేర్కొంటూ ఉంది. ఇలా ఎవరైనా చేస్తే గానీ 500 దినార్ల జరిమానా ఉంటుందని చెప్పేసి కువైట్లోని కువైటీ పౌరులను మరియు ప్రవాసులను హెచ్చరించింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.